రేవంత్ రెడ్డి బండి సంజయ్ల గుళ్ళ ప్రమాణాలు చాలా చూసాం దేవుళ్ళ మీద విశ్వాసం లేని వాళ్ళే వీళ్ళు విశ్వాసం ఉంటే ఇలా మాట్లాడరు బండి సంజయ్ వాళ్ళ కుటుంబంలోని అందరినీ తీసుకెళ్లి గుడిలో ప్రమాణం చేస్తాడా చిల్లర మాటలు మాట్లాడమంటే మాట్లాడతాడు సమాధానాలు లేనప్పుడే గుళ్ళు ప్రమాణాలు అని అంటారు జగదీశ్ రెడ్డి రాజకీయాలలో సమాధానాలు లేని వాళ్ళు తప్పించుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే ఈ గుళ్ళు వీళ్ళు ప్రమాణాలు మాట్లాడతారు రేవంత్ రెడ్డి బండి సంజయ్ ల గుళ్ళ ప్రమాణాలు మనం చాలా చూసినాం డేట్లు తారీఖులు పెట్టిండు అన్ని పెట్టిండు దస్తావేజులు ఇచ్చిండ్రు అన్ని చేసిండ్రు దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసి చివరికి ఏం చేశాడో మనకు తెలుసు అస్సలు దేవుళ్ళ మీద విశ్వాసం లేని వాళ్ళు ఉన్నారంటే వాళ్ళే ఈ దేవుళ్ళ గురించి ఎక్కువ మాట్లాడేటోళ్ళే దేవుళ్ళ మీద విశ్వాసం లేని వాళ్ళు వెళ్ళి ఉంటే అట్లా మాట్లాడారు వాస్తవానికి వస్తాడా బంజ్ బండి సంజయ్ కొమ్మను ఏ గుడి పోయి పిల్లలు తీసుకొని పోయి ఆయనకు మా పిల్లలు ఎంతమంది ఉన్నారో వాళ్ళు మనోలు మనవరాలు తీసుకొని పోయి ప్రమాణం చేయమని కేటీఆర్ఏ చేయించిండు అని చెప్పి కేటీఆర్ఏ ఈ ట్యాపింగ్ చేయించిన ప్రమాణం చేయమంటే బండి సంజయం చూద్దాం ఎందుకు చెత్త మాటలు చెత్త చెట్లు ఏదైనా ఉంటే బాధ్యత అయితే ఉండాలి బాధ్యత అయితే మాటలు ఉండాలి తప్ప ఈ చిల్లర మాటలు భూత మాటలతోని ప్రజలకు కడుపులు లేవు রাজকে রাজক